ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఖమ్మంలో అండి. డాబా పైకి వెళ్ళే మెట్లు అనమాట. మంచిగా రెడ్ కలర్ పెయింట్ వేసేసి మంచిగా తెల్లగా మెలికల ముగ్గులు పెట్టింది. కానీ ఈ మధ్య కొంచెం ఇంట్లో ఉండక, అంటే ఖమ్మం రాక ఎప్పుడో 5-6 ఇయర్స్ నుంచి ముందు నుంచే అమ్మ వాళ్ళు హైదరాబాద్లో తమ్ముడి దగ్గర ఉంటున్నారు. అప్పుడు 2-3 నెలలకు ఒకసారి 2-3 రోజులు ఓ వారం రోజులు వచ్చేవాళ్ళు. అప్పుడు ఒక రకంగా ఉండేది మెయింటెనెన్స్. కానీ ఇంకా ఇప్పుడు నాన్న తర్వాత 1.5 ఇయర్ నుంచి పెద్దగా రాలేదు. 1-2 సార్లే వచ్చేసరికి వానలకి ఎండలకి ఆ రంగులు పోయి అలా కొద్దిగా ఉందన్నమాట. ఇంకా నేను పొద్దున ఏంటంటే 8-8:30 అప్పుడు ఇలా డాబా ఎక్కాను.
ఇదన్నమాట ఖమ్మంలో మా అమ్మ వాళ్ళ పైన డాబా పైకి ఎక్కాను. అమ్మో, ఇక్కడ ఎవరో పోలీస్ డిపార్ట్మెంట్లో చేసే ఆవిడ అనుకుంటాను. హాయ్ హాయ్, ఖమ్మం వచ్చాండి. అదే చెప్పాను కదా. ఇప్పుడు టైం ఎంత అయిందనుకుంటున్నారు? ఉదయం 8:30. 8:30కే ఇదిగోండి అట్లా ఎండ చూడలేనట్టుగా. ఎండ ఏం లేదు పెద్దగా, నీరెండే, కానీ మనం క్లియర్గా చూడలేము చూసారా, ఇట్లా కళ్ళు చిట్లిచ్చుకుని. అదిగో మా పక్క వాళ్ళ ఏసీ ఇంకా రన్ అవుతూనే ఉంది. అంటే ఇక్కడ చాలా పిచ్చి ఎండలు, భయంకరమైన ఎండలు. గాలి అలా వస్తూనే ఉంటుంది, వచ్చే గాలి చల్లగానే వస్తుంది ఇవాళైతే, కానీ ఉడకపోస్తుంది బాగా, ఇట్లా బంక బంక అంతా. నిన్న వచ్చా అండి నేను ఖమ్మంకి, ఒక చిన్న పని మీద వచ్చాను. నేను మాత్రమే వచ్చా. మా అమ్మ వాళ్ళు వచ్చి ఒక 10 రోజులు అవుతుంది. అమ్మ, తమ్ముడు వాళ్ళు, తమ్ముడు మరదలు మేనగోడలు వీళ్ళు వచ్చి ఒక 10 రోజులు అవుతుంది. ఓ 4-5 రోజుల కోసం అని వచ్చారు, కానీ 10 డేస్ అవుతుంది. వాళ్ళు అనుకోకుండా చిన్న చిన్న పనులు ఉంటే అవి కంప్లీట్ చేసుకుందాం అనుకున్నారు. సో వాటి కోసం నేను వచ్చాను, కొంచెం అవసరం ఉంటే. పిల్లల్ని కూడా అక్కడే ఉంచేసి వచ్చా హైదరాబాద్లోనే. అయితే ఇక్కడ చూడండి అసలు. అయితే ఇంకోటి ఏంటో తెలుసా, 8:30కే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. యాక్చువల్గా పుట్టింటికి వస్తే ఏమనుకుంటాం, మన ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు, కొంచెం ఎట్లా అంటే అట్లా ఉండి ఇష్టం వచ్చినప్పుడు ఫ్రెష్ అవ్వచ్చు అట్లా అనుకుంటాం కదా రెస్ట్ అని. అయితే నాకు కూడా కంప్లీట్గా రెస్ట్, ఒక్క పని కూడా చేయక్కర్లేదు, చెయ్యను కూడా.
ఇంకా మరదలు ఉంది కదా, తను వంట పని చూసుకుంటుంది, మా అమ్మ బయట పని చూసుకుంటుంటుంది. ఇంకా సర్వెంట్ వస్తే మిగిలిన పనులు తను చేయాల్సినవి తను చూసుకుంటుంది. అయినా సరే ఏవో ఒకటి ఉంటాయి కదా, నేను మాత్రం చెయ్యక్కర్లేదు, చెయ్యను కూడా. నా పని ఏంటో తెలుసా, ఇక్కడ పొద్దున్నే లేవాలి. కొంచెం అక్కడ హైదరాబాద్లో అయినా ఎప్పుడైనా లేట్గా పడుకున్నా అక్కడ తొందరగానే లేస్తాను. ఎప్పుడన్నా మన ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు. ఇక్కడ అలా కాదు, తొందరగా లేవాలి, తొందరగా ఫ్రెష్ అవ్వాలి. యాక్చువల్గా నేను మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళిన, అత్తగారి వైపు అంటే అత్తగారు వాళ్ళు లేరు కదా, తోటికోడళ్ళ ఇంటికి వెళ్ళినా ఆడపడుచు ఇంటికి వెళ్ళినా అదేం లేదు, తొందరగా ఫ్రెష్ అవ్వాలని మన ఇష్టం. ఇక్కడ ఏంటో తెలుసా, పుట్టింటికి వస్తే తొందరగా ఫ్రెష్ అవ్వాలి. లేపుతూ ఉంటారనమాట మా అమ్మ, మా నాన్న ఉన్నప్పుడు కూడా లేపేవాళ్ళు. లేపి తొందరగా ఫ్రెష్ అవ్వాలి, తొందరగా బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఎందుకంటే అదొక అలవాటు ఇంకంతే. ఇక్కడ ఫ్రెష్ అయిన తర్వాత స్నానాలు అయ్యాక పనులు చేసుకుంటారు, ముందైతే స్నానం చేసేయాలి. జనరల్గా నేనైతే హైదరాబాద్లో మొత్తం పనంతా అయిపోయాక ఏ 12ంటికో మధ్యాహ్నం స్నానాలు చేయడం, ఇంకా స్నానం తర్వాత పనులు చేయను, అట్లా ఉంటుంది నాది. ఇక్కడ మాత్రం ఏంటంటే పొద్దున్నే ఫ్రెష్ అయిపోవాలి. కొంతసేపు అట్లా కూర్చొని ఉన్నా బద్ధకంగా ఎంతసేపు ఫ్రెష్ అవ్వమని ఫ్రెష్ అవ్వమని అట్లా అంటారు. నన్నే కాదు మా పిల్లల్ని కూడా. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఇంకా ఊరు నుంచి వచ్చాము అంటే ఎవరో ఒకళ్ళు, మా అమ్మమ్మ 90 ఏళ్ళు, ఆవిడని చూడడానికి నేను వెళ్ళడం కాదు, నన్ను చూడడానికే తను వస్తూ ఉంటుంది. మా పిన్ని వాళ్ళు, అక్క వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తుంటారు. వచ్చినా రాకపోయినా ఎందుకనో ఇక్కడ తొందరగా ఫ్రెష్ అవ్వడం అనేది అలవాటు. ఇంకా మా అమ్మ వాళ్ళకి తోచదు మేము ఫ్రెష్ అవ్వకపోతే. సో అందుకని నేనైతే 8:30 కల్లా మంచిగా బుద్ధిమంతురాల్లాగా ఫ్రెష్ అయిపోయాను, బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇంక ఇప్పుడు మా అమ్మమ్మ, మా అక్క వీళ్ళు ఆల్రెడీ నిన్న వచ్చారు. నేను వచ్చిందే నిన్న మధ్యాహ్నం. ఆల్రెడీ ఒక రౌండ్ కనపడ్డారు వాళ్ళు నాకు. మళ్ళీ వాళ్ళతో ఏమైనా ముచ్చట్లో అదో ఇదో తప్ప వేరే ఏముండదు. నేనైతే 8:30 కల్లా రెడీ అయిపోయా అండి. ఇక పని మీద వచ్చాను అన్నాను కదా. యాక్చువల్గా మా చిన్నోడు వస్తా అన్నాడు. ఒక 2 డేస్ కోసమే నేను వెళ్తున్నాను అన్నా కానీ అయినా సరే అదిగా అదే మా పిన్ని వాళ్ళ ఇల్లు, అక్కడ ఆ అమ్మ వాళ్ళ ఇల్లు, ఇంకా ఈ పక్కకు వస్తే కొద్దిగా ఒక 5-6 ఏళ్ళ తర్వాత మా అక్క వాళ్ళ ఇల్లు, అన్నీ ఇక్కడిక్కడే ఉంటూ ఉంటాయి. కాబట్టి కలవడం ఈజీ అన్నమాట.
మన 2 రోజుల పని కోసమే వస్తున్నాను కదా, రావాల్సిన అవసరం ఉండి అన్ప్లాన్డ్ అనమాట. మా చిన్నోడు వస్తా అన్నాడు, పెద్దోడు కూడా వస్తా అన్నాడు, కానీ వాడికి కొద్దిగా పనులు ఉన్నాయి, మళ్ళీ ఒక నెల రోజుల్లో హాస్టల్కి వెళ్ళాలి కదా, వాడికి ఏవో చిన్న చిన్న పనులు ఉన్నాయి, రాసుకునేవి, అసైన్మెంట్స్ అట్లాంటివి ఏవో ఉన్నాయి. సో వాడు వస్తా అన్నాడు, మళ్ళీ ఓకే అయ్యాడు. యాక్చువల్గా వదిలితే వాళ్ళని వాళ్ళ అత్తింటికి వరంగల్ వెళ్ళాలి, ఇటువైపు ఖమ్మం రావాలి, ఇవన్నీ ఉండే, కానీ కొంచెం బలవంతంగానే ఆగారు. ఇంకా మా చిన్నోడైతే వస్తా అని గొడవ చేశాడు, కానీ ఇదిగోండి ఎండ ఇందాకటి నుంచి లేదు, 8:30కి ఇప్పుడు వచ్చేసింది. ఇందాక ఎంత చక్కగా గాలి ఉంది, ఇప్పుడు గాలి గీలి ఏం లేదు, ఎండ వచ్చేసింది ఒక్కసారిగా. మిట్ట మధ్యాహ్నం 1 గంటకు ఉన్నట్టుగా ఉంది ఇప్పుడు. ఇప్పటికిప్పుడే మారిపోయింది కదా వెదర్. సో ఈ ఎండలకు వచ్చాడు అంటే ఇంట్లో కూర్చున్నా సరే ఎండ పడగొడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మా ఇంట్లో కింద హోమ్ టూర్ చేసి చూపిద్దాం అనుకున్నా, కానీ కింద మా మేనగోళ్ళు పాపం ఇంట్లోనే 24 గంటలు ఏసీలోనే ఉంటుంది, అయినా సరే దానికి ఎండ వడగొట్టినట్టు అయ్యి జస్ట్ నిద్ర లేచి వాటర్ తాగింది, ఆ వాటరే వామిటింగ్ చేసేసుకుంది నడింట్లో. అంత ఇదిగా ఉందన్నమాట, ఇంట్లో ఉన్నా తెలియని ఎండ కొడుతుంది. అయితే అందుకని నేను తీసుకురాలేదు. వాడికి కూడా తొందరగా ఎండ వడగొడుతుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నాకు ఎండ వడగొట్టి అసలు ఒక 4-5 రోజులు చాలా ఇబ్బంది పడ్డా. ఆ ఎఫెక్ట్ నాకు 2 నెలల వరకు తగ్గలేదు. సో ఆ భయంతో వాడిని తీసుకురాలేదు బలవంతంగా. ఫస్ట్ టైం వదిలేసి వచ్చా అండి. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకముందు నేను మా వారు వచ్చేవాళ్ళం వచ్చినప్పుడు, ఆ తర్వాత పిల్లలతో కలిసి వచ్చేదాన్ని. తనకు ఆఫీస్ ఉన్న పిల్లలకి హాలిడేస్ అంటే వాళ్ళని తీసుకొని వచ్చి వెళ్ళేదాన్ని వారం రోజులు అట్లా. ఎప్పుడు ఒక్కదాన్ని అయితే రాలేదు. ఫస్ట్ టైం వాళ్ళని ఇంట్లో వదిలేసి ఒక్కదాన్ని వచ్చాను. ఓకే, బాగానే ఉన్నారంట, రాత్రి కాల్ చేశారు. ఇంకా మా చిన్నోడైతే చేస్తూనే ఉన్నాడు, ఈరోజు ఇంకా చేయలేదు. కానీ పక్కన ఆంటీ వాళ్ళది కరివేపాకు చెట్టు చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో. ఇదిగో విరజాజి చెట్టు, మల్లె చెట్టు, సన్నజాజి చెట్టు. ఇంకా కింద చూపిస్తే ఆశ్చర్యపోతారు మీరు. వాటి స్టెమ్స్ చూడండి అసలు ఎంత చక్కగా పెరిగాయో, ఏదో తీర్చిదిద్దినట్టు తీర్చినట్టుగా పెరిగాయి. పైన కూడా ఎంత షేపింగ్ చేశారు. మా ఇంట్లో కూడా చాలా పెద్ద కరివేపాకు చెట్టు ఉండేది, ఇక్కడ డాబా మీదకి పడిపోయేది. ఇంకా ఈ మధ్య ఎవరు పెద్దగా ఇక్కడ ఉండట్లేదు, ఎప్పుడైనా ఎప్పుడన్నా ఒకసారి వస్తున్నారమ్మా వాళ్ళని చెప్పి తీసేయించారు లాస్ట్ ఇయర్. ఇంకా చూడండి ఎట్లా ఉంటుందో, ఎంత నీట్గా అంటే ఒక ఎండిన ఆకో పండిన ఆకో అవేమీ ఉండవు, ఎంత బాగుంటుందో.
యాక్చువల్గా ఇంతకుముందు అవన్నీ మొక్కలు ఉండేవి, కానీ క్లియర్ చేసినట్టున్నారు. సో అట్లా నేనైతే ఇంట్లో పిల్లల్ని వదిలేసి వచ్చాను. ఈయన ఆఫీస్కి వెళ్తున్నారంట, ఇప్పుడే కాల్ చేస్తే చెప్పారు, లంచ్ బాక్స్ పెట్టుకొని ఆఫీస్కి వెళ్తున్నా అన్నారు. ఇంకా చిన్నోడు పెద్దోడు ఉంటారు ఇంట్లో. అదండి మొదటిసారి వచ్చాను వాళ్ళందరినీ వదిలేసి. మళ్ళీ రేపు వెళ్ళిపోతాం. రేపు అమ్మ వాళ్ళు కూడా వస్తారనుకుంటా, వెళ్తాం అందరం కలిసి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఉండాల్సి వచ్చినా నేనైతే రేపు పని అయిపోగానే వెళ్తాను. పని అయిన దాన్ని బట్టి రేపు ఈవినింగా ఎల్లుండి ఎర్లీ మార్నింగా అనేది వెళ్తాను. బాగుంటుంది మంచిగా. మా పిల్లలు చిన్నప్పుడు ఎస్పెషల్లీ మా పెద్ద బాబు అయితే ఇక్కడ బాగా ఎంజాయ్ చేశాడు, బాగా ఆడుకునేవాడు. ఎవరో పిల్లలు సైకిళ్ళు పెట్టుకున్నారు మంచిగా. మా ఆరాధ్యకి ఫ్రెండ్స్ అయ్యారు నిన్నటి నుంచి. బాగా ఆడుకునేవాడు ఇక్కడ. ఇప్పుడు వాడితో ఆడిన పిల్లలందరూ కూడా ఇంజనీరింగ్కి వచ్చేసి పెద్ద పిల్లలు అయిపోయారు, అసలు గుర్తుపట్టలేనట్టుగా అయ్యారు. ఈ పక్కన ఇంట్లో పిల్లలు కూడా మా అబ్బాయితో బాగా ఆడుకునేవాళ్ళు, మా పెద్ద బాబుతోటి. ఇప్పుడు మొక్కలు చూశారు కదా, ఆ ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళు బాగా ఆడుకునేవాళ్ళు. ఇదిగో పిల్లలు అప్పుడే ఆటలు స్టార్ట్ చేశారు. కానీ మా ఆరాధ్యని పిలిచారు ఆల్రెడీ, కాకపోతే అది కొంచెం సిక్ అయ్యి ఉంది పాపం, ఎండవడగొట్టి, అందుకనే రాలేదు బయటికి. లేకపోతే ఈ పాటికి వచ్చి ఆడుతుంది. ఆడిందంట, నేను చూడలేదు, నిన్న ఈవినింగ్ అయితే ఆడింది. అందరి ఇళ్ళ ముందు మొక్కలు బాగుంటుంది చూడండి ఎంత బాగా పూసాయో. మునగ చెట్టు, పూలు, ఇవన్నీ మొక్కలు ఎంత బాగున్నాయో. అసలు మొగ్గలు చూడండి దీనికి ఎంత ఉన్నాయో, చెట్టు అంతా మొగ్గలే. మా అమ్మ వాళ్ళకు కూడా అట్లానే ఉండేది, ఇటువైపు అటువైపు మొక్కలు ఉండేవి ఇక్కడ. కాకపోతే ఇంకా ఎవరూ ఉండట్లేదు కదా, దాదాపు ఒక 5-6 ఇయర్స్ అయింది సరిగా ఉండక. అప్పుడు వచ్చేవాళ్ళు నెలకో 2 నెలలకో అట్లా వస్తుండేవాళ్ళు. ఇంకా ఈ 1 ఇయర్ నాన్న తర్వాత నుంచి అసలు రావడం కంప్లీట్గా తగ్గిపోయిందనమాట. అసలు రాలేదు, ఒక్కసారి వచ్చినట్టున్నారు. సో వాటికి నీళ్ళు అవి ఇవి వాటి మెయింటెనెన్స్ కష్టం కదా, అందుకని ఇంట్లో ఉన్న మొక్కలు కూడా ఇది చేశారనమాట.
ఓకే అండి, మళ్ళీ కలుస్తాను.
చూస్తున్నారు కదండి, ఉదయం 9ంటికే ఎండ అంత ఎక్కువగా ఉంది. చాలాసేపు డాబా మీద ఉన్నానా, నాకు ఎండ తలనొప్పి లేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా నేను కిందికి వచ్చేస్తున్నాను. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. నిన్న ఈవినింగ్ వచ్చారు, నేను వచ్చానని జస్ట్ ఒక్క 2 నిమిషాలే కనపడ్డారు. మా అక్క పిన్ని వచ్చారు నా కోసం. కాకపోతే నేను అప్పటికే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నేను ఆటో బుక్ చేసుకున్నాను. జస్ట్ 2 మినిట్స్లో ఆటో వచ్చేసింది, నేను వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చేసరికి నైట్ లేట్ అయిపోయింది, 10 అలా అయింది. అన్నయ్య వచ్చి దింపాడు. అందుకని అక్క వాళ్ళని కలవలేకపోయానని ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే నేను తీరా వెళ్ళానా, మా అక్క లేదు, స్కూల్కి వెళ్ళింది. తను గవర్నమెంట్ స్కూల్ టీచర్ అనమాట, ఏవో పనులు ఉన్నాయని వెళ్ళింది. ఇటు పిన్ని వాళ్ళ ఇంటికి వస్తే పిన్ని కూడా స్కూల్కి వెళ్ళిందండి. తను కూడా గవర్నమెంట్ టీచరే, తను స్కూల్కి వెళ్ళింది. ఇంక ఇంటికి వచ్చాను.
Hi kids, hi, say hi everyone. Hi.
ఇంటికి వచ్చేసరికి మా ఆరాధ్య అయితే పిల్లల్ని ఫ్రెండ్స్ తోటి ఇట్లా ఆడుకుంటుందన్నమాట. దానికి ఎండబడగొట్టింది అన్నాను కదండి, అందుకని ఫ్రెండ్స్ వస్తే బయటికి పంపించలేదు. ఒక 2-3 రోజుల నుంచి వస్తున్నారట ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చి 10 రోజులు అయింది కదా, 2-3 రోజుల నుంచి అలవాటు అయ్యారంట, ఫ్రెండ్స్ అయ్యారంట. ఇంకా బయట ఆడుకోవద్దని ఇంట్లోనే ఆడుకోమంటే వాళ్ళందరూ ఆడుకుంటున్నారు. ఇంకా సాయంత్రం నేను కాస్త ఇలా బయటికి వచ్చాను అనమాట. మధ్యాహ్నం అన్నం తినేసి ఇంట్లోనే ఉన్నాము. సాయంత్రం బయటికి వచ్చాను, ఇవి మీకు చూపిద్దామని. ఇదేంటంటే స్పెషల్ బిళ్ళగన్నేరు పూలే, కానీ కలర్ డిఫరెంట్గా బాగుంది కదా మంచిగా. సో ఆ కలర్ చూపిద్దామని. అలాగే ఈ మొక్కలు ఎక్కడున్నాయో తెలుసా అండి, మా అమ్మ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళకి ఇంకా పక్కన ఆంటీ వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా, ఇదిగోండి ఈ 2 కాంపౌండ్ వాల్స్ మధ్యలో ప్లేస్లో, 2 కాంపౌండ్ వాల్స్కి మధ్యలో ఇలా సన్న ప్లేస్ ఉంది కదా, అందులో మట్టి పోసి మొక్కలు పెంచారు. ఇంతకుముందు ఇంకా మొక్కలు ఉండేవి, ఇప్పుడేమో ఇవే ఉన్నాయి. చామంతి పూలు బాగా పూసేవి సీజన్లో. ఇదిగో చూస్తున్నారు కదా పక్కన చామంతి మొక్కలు, చామంతి మొక్కలు బాగా ఉండేవి ఇంతకుముందు. అలాగే కనకాంబరం మొక్కలు కూడా ఉన్నాయి. ఇదేమో ఏసీ నీళ్ళు, మా అమ్మ వాళ్ళ మాస్టర్ బెడ్రూమ్లోంచి వచ్చే ఏసీ ఇదన్నమాట పైపు. ఇదిగో కనకాంబరాలు. అమ్మ వాళ్ళు ఉంటే అమ్మ వాళ్ళు నీళ్లు పోస్తారు, లేకపోతే ఆంటీ వాళ్ళు పోస్తారు. ఎక్కువగా ఆంటీ వాళ్ళే పోస్తుంటారు అనమాట. పక్కనున్న ఆంటీ నీళ్లు పోస్తూ ఉంటారు. అమ్మ వాళ్ళు వచ్చేసి దాదాపు 5-6 ఏళ్ళు అయిపోయింది కదా ఇల్లు వదిలేసి వచ్చి. అంతకుముందు వెళ్తుండే వాళ్ళు ఎప్పుడో 2-3 నెలలకు ఒకసారి. ఇంకెప్పుడు చెప్పాను కదండి, నాన్న తర్వాత రావడం చాలా అంటే చాలా తగ్గిపోయింది. వన్ ఇయర్లో ఒక్కసారి వచ్చినట్టున్నారు. ఇంకా ఇట్లా మేము పుట్టింటికి వస్తే మా ఇంట్లో పద్ధతి ఏంటో తెలుసా అండి, మళ్ళీ తిరిగి మనము ఇంటికి వెళ్ళేటప్పుడు, మన ఇంటికి మనం హాలిడేస్ అయ్యి అట్లా వెళ్ళిపోయేటప్పుడు సమ్మర్ హాలిడేస్లో అయితే, పండగలప్పుడైతే పండగ రోజే ఇస్తారు. సమ్మర్ హాలిడేస్ అప్పుడైతే మనం తిరిగి వెళ్ళేటప్పుడు ఒక రోజు 2 రోజుల ముందర ఆ రోజు మనం చూసుకొని కాస్త, లేదు అంటే ఎక్కువగా వెళ్ళే రోజు కూడా మంచి రోజు చూసుకుని వెళ్తాం కదా. ఆ రోజు ఏంటంటే తలంటి పోసుకోమంటారు. తలంటి పోసుకొని అగో అలా కాళ్ళకి పసుపు రాసి మా మరదలు బొట్టు పెట్టి మనకి ఇట్లా పూలు పళ్ళు అట్లా తాంబూలం, చేతనైన వాళ్ళు చీర పెడతారు. ఇంకా ఎవరి ఓపిక వాళ్ళది. జనరల్గా అయితే ఆ చీర ఆ రోజే కట్టుకోమని చెప్తారు, కట్టుకుంటాము తప్పనిసరిగా. మా అమ్మ వాళ్ళైతే మా అమ్మమ్మ ఇంట్లో అంతే అండి, మా అమ్మమ్మ అలాగే చేసేది. మా అమ్మ, పిన్ని ముగ్గురికి ఊరెళ్ళే రోజు తలంటి పోసుకోవడం, అమ్మమ్మ చీర పెట్టడం, పసుపు కుంకుమలతో చీర పెడితే ఆ చీర కట్టుకుని వాళ్ళు బస్ ఎక్కేవాళ్ళు. నాకు చాలా గుర్తు అది. సో అట్లాగే నాకు ఆ రోజు అన్నమాట. అలా అని ఉదయమే చెప్పారు తలంటి చేయమంటే, సరే తలంటి చేస్తే ఇలా చేశారు. తర్వాత ఇదేంటంటే సాయంత్రం ఆ మొక్కలు చూపించాను కదా, ఆ తర్వాత గేట్ బయటకు వచ్చాను. గేట్ బయటికి రాగానే పక్కన ఆంటీ వాళ్ళదన్నమాట ఈ మొక్క. అమ్మ వాళ్ళ గేట్కి ఆంటీ వాళ్ళ గేట్కి మధ్యలో ఉంటుందన్నమాట. ఆ బౌండరీస్ దగ్గర ఈ మొక్క అనమాట, నందివర్ధనం మొక్క. ఎంత బాగుందో చూడండి అసలు. చెట్టు నిండా ఎండాకాలం కదా, నీళ్ళకి కూడా ఈ మధ్య ఇక్కడ షార్టేజ్ అవుతుంది అని అన్నారు. అయినా సరే మొక్కలు మాత్రం ఎంత మంచిగా ఉన్నాయో ఆంటీ వాళ్ళ ఇంట్లో. దట్టు అసలు మొగ్గ చూసారా, చెట్టు నిండా ఎట్లా ఉందో, తెల్లగా అసలు వెన్నెల, పండు వెన్నెల ఉన్నట్టే ఉంది చెట్టు నిండా మంచిగా. నందివర్ధనం పూలండి. పూలు కూడా అసలు ఒక్కొక్క రెక్క ఎంత దళసరిగా ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. ఇది వాళ్ళిద్దరికి మధ్యలో ఉంటుందన్నమాట. అందరిళ్ళ ముందు ఉంటాయండి మొక్కలు, పూల మొక్కలు అందరిళ్ళ ముందు ఉంటాయి. నేను ఒకప్పుడు 108 పూలు చేసుకున్నప్పుడు, ఇక్కడ చేయలేదులేండి, ఖమ్మంలో చేసుకోలేదు, కానీ 108 పూలు 33 పూలు మణిద్వీప వర్ణన అని చేసుకున్నాను. అప్పుడు ఇట్లాగే ఈ పూలే ఆంటీగా ఎదురుగా ఆంటీ గారిని అడిగి ఒక రకం పూలు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని ఉండేవి, అవి అట్లా చేసుకునేదాన్ని. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం లేవండి మొక్కలు, అవి ఏం లేవు, ఎవరు ఉండట్లేదు కదా. వాటి మెయింటెనెన్స్, నీళ్లు పోయడం అది. అమ్మాయి సర్వెంట్ ఉంది, వచ్చి కాస్త చుట్టూ ఊడ్చి ముగ్గేసి వెళ్ళడానికి పెట్టుకున్నారు. ఎప్పటికీ వచ్చి వెయ్యి కాస్త వస్తూ పోతూ ఉంటే అన్నట్టుగా. ఇంకా ఆమెకి తీరుకున్నప్పుడు వస్తుంటుంది పోతుంటుంది. ఎలాగైనా మనం ఇంట్లో మనుషులను లేనప్పుడు ఉన్నప్పటికీ తేడా ఉంటుంది కదా ఆ మెయింటెనెన్స్లో. అందుకని ఇప్పుడు మొక్కల్ని పెంచట్లేదు అమ్మ వాళ్ళు. ఇంకా మొక్కలు చూపించాను కదా, అప్పుడే ఈ పిల్లలు ఆడుకుంటుంటే బయటికి వచ్చాను. ఇంకా సాయంత్రం నుంచి ఇలా చీకటి పడే వరకు మా ఆరాధ్య వాళ్ళతో ఆడుతూనే ఉంది. ఉదయమేమో ఇంట్లోనే ఆడుకోమన్నారు, ఎండగా ఉంది, ఎండబడ కొడుతుందని, ఆల్రెడీ కొట్టిందని. ఇప్పుడేమో ఇదిగో ఇలా బయటికి వచ్చి ఆడుతున్నారు. డంషరాట్స్ అంట. ఇట్లా మా పెద్ద బాబు ఆడుకునేవాడండి, ఇలా ఫ్రెండ్స్ని బాగా ఇక్కడ ఆడుకునేవాడు. మా చిన్నోడు అంతా ఏం చేయలేదంటే వాడు వచ్చిందే తక్కువ చాలా, అందుకని మా పెద్ద బాబు కాస్త వచ్చాడు ఒక 2-3 సంవత్సరాలు, వాడు ఆడుకున్నాడు ఊహ తెలిసాక. తర్వాత మళ్ళీ ఈసారి ఆరాధ్య ఆడుతుంది. నేను కూడా ఇంకా పిల్లల్ని తీసుకురాలేదండి ఈసారి, ఎప్పుడెప్పుడు వెళ్దామా అని నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే, ఈరోజు తర్వాత నెక్స్ట్ డే ఉన్న చిన్న పని అయిపోతే ఇంకా వెంటనే వెళ్తాను. లేదు ఆ రోజు లేట్ అయితే గురువారం మార్నింగ్ వెళ్తాను. నేను సోమవారం వెళ్ళాను. ఇది మంగళవారం బుధవారం రోజు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా దానికి ఆట సరిపోలేదు. ముందు రోజేమో అసలు బాగా ఎండబడగొట్టేసి నీరసంగా అలా పడిపోయి ఉంది నేను వచ్చేసరికి. ఇంక ఇవాళ కాస్త ఓపిక వచ్చిందేమో, ఆ ఆట సరిపోలేదని, పడుకునేటప్పుడు కూడా నిద్ర రావట్లేదని మా తమ్ముడు వర్క్ చేసుకుంటూ ఉంటే వాడిని కూడా పిలిచింది. కానీ వాడు వర్క్ చేసుకుంటున్నా అంటే ఇగో మా ముగ్గురిని, మా అమ్మని, నన్ను, వాళ్ళమ్మని అంటే మా మరదల్ని రాముడు సీత ఆడదామని తీసుకొచ్చింది. తీసుకొచ్చి మంచిగా బెడ్రూమ్లో కూర్చొని మేము అన్నం తినేసి, నైట్ డిన్నర్ తినేసి ఇట్లా ఏదో దాంతో కాసేపు ఒక 10 నిమిషాలు పావుగంట దాని సాటిస్ఫాక్షన్ కోసం కాలక్షేపం చేసామన్నమాట. నాకు కూడా చాలా అలసటగా ఉండి బాగా నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ముందు రోజు సోమవారం ప్రయాణం, మంగళవారం రోజు ఎండ, అలా అనిపించింది. ఇదండి ఈరోజు వీడియో.